పెరిగిన రాజకీయ జోక్యం సింగరేణి మనుగడను ప్రమాదంలోకి నెట్టేస్తుందని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ఆరోపించారు. పైరవీల వ్యవస్థ అధికమవడం మూలంగా కార్మిక సంఘాలకు సంస్థలో ప్రాధాన్యం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పరిస్థితులు ఉద్యమాలకు దారితీయకముందే రాజకీయ జోక్యాన్ని నియంత్రించి పారదర్శకతను పాటించేలా యాజమాన్యం తగు చర్యలు చేపట్టాలని సూచిస్తున్న రాజారెడ్డితో మా correspondent Pudari Kumar face to face.
కాలక్రమంలో సింగరేణి సంస్థలో నెలకొంటున్న పరిస్థితుల పట్ల కార్మిక సంఘాల నుండి ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు సిఐటియు సింగరేణి విభాగం అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. అటు రాష్ట్రంలో కావచ్చు, ఇటు సింగరేణిలో కావచ్చు, ఎన్నికలు జరిగిన తర్వాత సంస్థలో నెలకొన్న పరిస్థితులను మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అది రాష్ట్రంలో అయినా సింగరేణిలో అయినా పొగాకు నవిలిటోళ్ళకి విడాకులు ఇచ్చేసి సుట్టదాగినోళ్ళు చేసుకున్నట్టు పరిపాలన జరుగుతూ ఉంది. ప్రధానంగా సింగరేణిలో ఇలా ఏ పని కూడా ట్రేడ్ యూనియన్ గెలిచిన సంఘాల చేతుల్లో లేదు. మొత్తం ముఖ్యమంత్రి దగ్గర నుంచి కార్పొరేటర్ వరకు సింగరేణి మీద ఆజమాయిషి చలాయిస్తూ ఉన్నారు. ఏ హక్కు కూడా మేము సాధించుకునే పరిస్థితి లేదు. నిజాయితీగా రావాల్సిన పనులు కూడా పైరవులు చేసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏదో ఒక మంత్రిదో ఎమ్మెల్యేదో ఎవరిదో ఒక సిఫారసు లేకుండా జనరల్ మేయర్ గారు ఒక అడుగు కదులుతలేడు. అందుకే మేము సింగరేణి కాల్సిన ఎంప్లాయీస్ అంటున్నాం. గతంలో టీఆర్ చేసిన తప్పుల్ని కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఇది ప్రభుత్వ రంగ సంస్థ. ఈ పబ్లిక్ సెక్టర్లో రాజకీయ నాయకుల జోక్యం ఉండేంత వరకే ఉండాలి. కానీ నిధులు దోసుకుపోతురి, భూములు తీసుకుపోతురి, క్వార్టర్లు తీసుకుపోతురి, ట్రేడ్ యూనియన్లందరినీ కూడా నిర్వీర్యం చేస్తారు, అధికారులందరినీ కట్టు బానిసలుగా చేసుకుంటారు. ఇంకా ఈ సంస్థ ఇంకెంతో కాలం మనుగడ ఉంటుందని చెప్పి మాత్రం సిఐటికని భావించట్లేదు. ఇదే పరిస్థితి కనుక ఈ 4 సంవత్సరాలు కొనసాగితే ఖచ్చితంగా సింగరేణి నష్టాలు సవిచూడటం ఖాయం. అందుకని దీన్ని ఎక్కడో ఒక దగ్గర ముఖ్యమంత్రి గారు, చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్లు ఆలోచించి సంస్థ మనుగడ కోసం ఏమేం చేయాలనో ఫస్ట్ అవి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము సిఐటియుగా భావిస్తా ఉన్నాం.
ఈ ప్రాంతానికి చెందాల్సిన నిధులను గత ప్రభుత్వ హయాంలో ఇతర ప్రాంతాలకు తరలించారని, దీనివల్ల ఈ ప్రాంతానికి తీవ్ర అన్యాయం జరిగిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏ ప్రాంత నిధులు అక్కడే కేటాయించే విధంగా కృషి చేస్తా ఉన్నామని పాలకులు చెబుతున్నమాట. దీనివల్ల ప్రయోజనం చేకూరదంటారా?
ఈ మాట పచ్చి అబద్ధం. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇలా సిఎస్ఆర్ నిధుల్ని ఇతర ప్రాంతాలకు తరలించకపోవడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడ కొట్టి చూసినా తెలుస్తుంది. ఇవాళ అప్పుడు కొన్ని 100 కోట్లు అయితే ఇప్పుడు వేల కోట్ల రూపాయలు పోతున్నాయి బయటికి.
ఎక్కడ కూడా ప్రభావిత ప్రాంతాలకు రూపాయి ఖర్చు పెట్టిన సందర్భం కనబడట్లేదు. పక్కన జనగామ చూసినా, సున్నీలను చూసినా, జుంజుపడ చూసినా, ఎక్కడ చూసినా కూడా ఇలా పొల్యూషన్ తోటి బాధపడేది సింగరేణి ప్రభావిత ప్రాంతాల ప్రజలు. కానీ ఆ ప్రజలకు మంచులు ఇస్తున్నారా? కరెంట్ ఇస్తున్నారా? ఏమో ఓటుతో గెలిచే మీరు ఇక్కడ స్కూళ్ళు ఉన్నాయా సింగరేణిలకి? మంచి హాస్పిటల్ ఉన్నాయా? మంచి క్వార్టర్స్ ఉన్నాయా? రోడ్లు ఉన్నాయా? డ్రైనేజ్ ఉందా? కార్పొరేట్ దగ్గర నుంచి వెళ్ళి ఎంపీల వరకు మిమ్మల్ని ఓటేసి మేము గెలిపిస్తున్నాం. మా ఆస్తులు దోచుకోవడం కోసమా? ఎక్కడన్నా గుంట జాగా కనబడితే సింగరేణి ఆస్తి ఉంచకపోతుంది, మంచి క్వార్టర్లు కనబడితే దాన్ని కౌన్సిలింగ్గా రానియకపోతుంది, ఇలా మొత్తం నిధులు దోచుకుపోతుంది. ఇలా సింగరేణి కార్మికులు ఇలా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని రాజకీయ నాయకులు సింగరేణి ప్రాంతంలో గెలిచిన వాళ్ళు సింగరేణి కార్మికుల కోసం కనీసం పారిశుద్ధ పనులు చూస్తున్నారా? రోడ్లు చూస్తున్నారా? ఇలా గోదావరి ఎండిపోయింది, డ్రైనేజీ వాటర్ వస్తుంది గోదావరి కాని ప్రాంతానికి. ఏ మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వలేరా, ఇప్పియలేరా మీరు? మా ఓటుతో గెలిచింది కదా, అంటే మేము రోగాల కుప్ప బారైపోయి హాస్పిటల్ లక్ష లక్షలు ఖర్చు పెట్టుకుంటే మీకు కనబడట్లేదు. మరి దేనికోసం డెవలప్మెంట్ అని అడుగుతున్నా. మిమ్మల్ని దేనికోసం ఈ రాజకీయ నాయకులను గెలిపించాలని చెప్పి మీ సిఐటియుగా ఇలా రాజకీయ పార్టీలని గెలిచిన కార్మిక సంఘం కూడా వీటి గురించి ప్రస్తావన చేయరు. ఇలా హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ పరిస్థితి ఏంది? లక్షలు లక్షలు పెట్టుకుని బయటకు రిఫర్ అయిపోతే హాస్పిటల్లో పోయి కంపెనీ కార్మికుడు బయట ఇలా ట్రీట్మెంట్ తీసుకొని లక్షలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఐఎంఈకి పోయినా పిఎంఈకి పోయినా సింగరేణి వ్యాప్తంగా ఇలా అవినీతి జరుగుతూ ఉంది. L1 మందులు వస్తున్నాయి, దాని గురించి ప్రస్తావన ఉండదు. అంటే ఏది మంచిగా లేనప్పుడు సింగరేణి కార్మికులు ఇలా ప్రశ్నార్థకంగా చూడాల్సిన, ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. నిస్సహాయ స్థితిలో ఇంకో ఎవరు చెప్పుకోవాలని కూడా అర్థం కాక మా అటువంటి కార్మిక సంఘాలకు చెప్తే మమ్మల్ని అసలు లెక్క చేయట్లేదు. ఇలా క్వార్టర్లన్నీ కూలగొట్టిండ్రు. కూలగొట్టే కార్మికులకి, ఇండ్లు కూలగొట్టిన కార్మికులకి వాళ్ళు కోరుకున్న ఇండ్లు ఇవ్వమని అడుగుతున్నాం. ఎక్కడిచ్చింది మీరు? వాళ్ళకి ఇవ్వకముందే వాళ్ళ కరెంట్ కట్ చేస్తారు, వాళ్ళ నీళ్లు కట్ చేస్తారు, వాళ్ళ డ్రైనేజ్ కట్ చేస్తారు, ఇంకా పోతలేని చెప్పి ట్రాన్స్ఫర్లు చేస్తారు. ఆయనకి ఏ క్వార్టర్ ఇస్తే పోలేదో మీరు చెప్పదలుచుకున్నారా? అది లేదు, సమాధానం లేదు. దాన్ని అడిగితే ఆయన పెట్టుకున్న క్వార్టర్ ఎవడో ఒక పైరవది అనుకపోతాడు. ఇక్కడ ఇతర కార్మికేతరులకు క్వార్టర్లు అలడవుతాయి. కార్మికులు కాయ కష్టం చేసి ఉత్పత్తిలో దోహదపడే ఆపరేటర్లకేమో ఇక్కడ క్వార్టర్లు రావు ఆర్జీవన్లో. సింగరేణి వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. రాజకీయ జోక్యం పెరగటం వల్ల కార్మికులకి ఇలా ఏ హక్కు కూడా చెప్పుకోలేని పరిస్థితి. లేదంటే 1 లక్ష 2 లక్షలు పెట్టిన పనన చేసుకోవాలి, లేదు అంటే నోరు మూసుకొని ఇంట్లోనే పండుకోవాలి.
రాజకీయ ప్రయోజనాల నేపథ్యంలో కార్మిక సంఘాల మధ్య ఐక్యత లోపించడం కూడా ఈ దుష్పరిణామాలకు కారణం కాదంటారా?
కార్మిక సంఘాల మధ్యలో ఎప్పుడు గొడవలు ఉంటాయి, అది ఎన్నికల సందర్భంలో మేము గొడవ చేసుకుంటున్నాం. కానీ కంపెనీ కార్మికులకి ఏదైనా నష్టం జరుగుతున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఐక్యం అవుతున్నాం, అయినాం కాబట్టే ఇప్పటిదాకా సింగరేణిలో కార్మికుల హక్కులు నిలబడి ఉన్నాయి. మేము కార్మిక సంఘాల మధ్య చిన్న చిన్న వ్యత్యాసాలు సిద్ధాంతపరంగా ఉన్నా హక్కుల కోసం వచ్చేటప్పుడు ప్రైవేటీకరణ వస్తుంది.
ఏదైనా ఒక సంఘం అటు ఇటు పోయినప్పుడు అన్ని కార్మిక సంఘాలు కలిసి సమ్మె చేసి ప్రభుత్వానికి ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్నాం. కొన్ని సందర్భాల్లో ఆపుకుంటున్నాం. కొన్ని కొన్ని హక్కులు ఖచ్చితంగా ఐక్యంగా ఉండటం వల్లనే వస్తున్నాయి. కార్మిక సంఘాల మధ్యలో ఈ విషయంలో మాత్రం మాకు తేడాలు లేవు. అందరం ఒక తాటిపైనే ఉన్నాం. రాజకీయ జోక్యం తగ్గించుకోవాలని కోరుతా ఉన్నాం. కార్మికుల హక్కు నిలబడాలని కోరుతున్నాం. ఇలా ఏదైనా ఫస్ట్ పని అవుతుందంటే సింగరేణిలో ఫస్ట్ రాజకీయ నాయకులకు అవుతున్నాయి. రెండో పని ఎవరికి అవుతుంది అంటే బ్రోకర్లకు అవుతున్నాయి, పైరవికారులకు అవుతున్నాయి. మూడో పని ఏదైనా చిన్నగా మిగిలితే, డ్యామేజ్ అక్కరాని పని మిగిలితే అది ట్రేడ్ యూనియన్లకు అవుతున్నాయి. ఈ దుస్థితి మాకు ఎందుకు అని అడుగుతున్నాం. మేము ఎందుకు కార్మిక సంఘాలుగా చెప్పుకోవాలి సింగరేణిలో అని ప్రశ్నించాల్సిన అవసరం ఏర్పడుతుంది.
తాజా పరిస్థితుల నేపథ్యంలో మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది? ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఇప్పటికే గత 3 సంవత్సరాల కాంచెల్లి అన్ని రకాల ఇవన్నీ విషయాలన్నీ కార్మికులు తెలియపరుస్తూ ఉన్నాం. ముందు గోదావరికి సంబంధించిన నీళ్లు 100% కలుషితం వస్తున్నాయి. డ్రైనేజీ వాటర్ భూమిలోకి వెళ్ళి మళ్ళీ అదే పంపుల ద్వారా వస్తున్నాయి. దానికి సంబంధించిన మిషన్ భగీరథ ఇవ్వడం కోసం ఖచ్చితంగా ఉద్యమించాలి. ఎమ్మెల్యే గారి చొరవ తీసుకొని పనిని ఖచ్చితంగా సింగరేణి కార్మికులకు ఎండాకాలంలో గోదావరి కార్మికులకు కనీసం మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నా. రెండోది ఆర్ఓ ప్లాంట్ పెట్టించడం మేము గతంలో లొల్లి చేసి ఇలా ఆర్ఓ ప్లాంట్లు అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. మొత్తం ఒకటి 7, 7, 8 పెడితే అందులో ఒకటి కూడా రెండు కూడా పనిచేస్తలేవు. వాటి వెంటనే మెరుగుపరచాలని సివిల్ డిపార్ట్మెంట్ తోటి ఉద్యమం చేయాలనుకుంటున్నాం. ఇలా క్వార్టర్ సంబంధించింది మీరు పారదర్శకంగా క్వార్టర్స్ కార్మికులకు కౌన్సిలింగ్ పెట్టి అలర్ట్ చేయమంటున్నాం. పైరవులకు ఆస్కారం ఇయ్యొద్దని కోరుతున్నాం. ఇలా డిప్యుటేషన్లు పైరవులే, ట్రాన్స్ఫర్లు పైరవులే, షిఫ్ట్ చేంజ్లు పైరవులే, ప్రతిదీ పైరవైంది. పైసలు లేకుండా పని కాదు అనే సిస్టానికి కార్మికులు ఇలా నెట్వేయబడ్డరు. అందుకే ఆ సిస్టమ్ పోవాలి. అప్పుడే కంపెనీలో క్రమశిక్షణ వస్తుంది, ఉత్పత్తి వస్తుంది, సేఫ్టీ పెరుగుతుంది. ఇలా అవన్నీ గాలికి వదిలేసేసి ఇలా కార్మికుల సంక్షేమం చెప్పడమే గొప్ప తప్ప కార్మికుల ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదని చెప్పి సిఐటి అభిప్రాయపడుతూ ఉంది.
Thank you. మితిమీరిన రాజకీయ జోక్యం కారణంగా సింగరేణి సంస్థలో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయని, ఈ నేపథ్యంలో కార్మికుల ప్రయోజనాల కోసం కార్మిక సంఘాలన్నీ కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని సిఐటియు సింగరేణి విభాగం అధ్యక్షులు రాజారెడ్డి గారు చెబుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.